ఇవాళ ఏం చెప్తుంది? సంతోష్ రావు వేల కోట్లు దోపిడీ చేసిండని చెప్తుంది. ఇసుక దందా చేశాడు కవి ఏది సంతోష్ రావు. మొత్తం రాష్ట్రంలో మా మా తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనతో సంతకాలు పెట్టించి మొత్తం దోపిడీ చేసిండు. అది మా తండ్రి మీద నెట్టేస్తుండు, మా తండ్రిని ఇరికియాలని చూస్తున్నాడు, మా కేసీఆర్ని ఇరికియాలని చూస్తున్నాడు సొంత బిడ్డ చెప్తుంది. సంతోష్ రావు దోపిడీ గురించి సంతోష్ రావు ఎన్ని ఆస్తులు సంపాదించుకున్నాడో అన్ని విషయాలు నేను బయట పెడతా, నా దగ్గర మొత్తం చరిత్ర ఉందని కవితనే చెప్తుంది. హరీష్ రావు ఎంత అవినీతి చేసిండో మొత్తం నా దగ్గర డాటా ఉంది, ఇతర దేశాలు ఎంత పెట్టుబడి పెట్టిండో అది కూడా మొత్తం బయట పెడతా అని చెప్తుంది. అంటే ఏంది, వాళ్ళ కుటుంబంలో ఒక దిక్కు హరీష్ రావు, వాళ్ళ మామ బామ్మర్ది కేటీఆరే బాధ్యులని ఆయన చెప్తాడు. కవిత ఏం చెప్తుంది? లేదు హరీష్ రావును సంతోష్ రావు బాధ్యులని ఈమె చెప్తుంది. ఇప్పుడు ఇదంతా వాళ్ళ కుటుంబం చుట్టే కదా తిరిగింది, వాళ్ళ కుటుంబ సభ్యులే కదా మాట్లాడేది. అంటే రాష్ట్రం మొత్తం కూడా దోపిడీ చేసింది కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ అని చెప్తుంది. అంటే వాళ్ళ తండ్రి విషయం ఒక్కరిని పక్కకు పెట్టి ఈ వీళ్ళే బాధ్యులని చెప్తుంది. ఇది వాస్తవం, ప్రెస్ మీడియా ముందు చెప్తుంది అది. అంటే ఏంది, ఎవ్వరికి చేతనైనంత వాళ్ళు కేసీఆర్ను అడ్డం పెట్టుకొని కేసీఆర్ ఏమో లక్షల కోట్లు దోస్తే వీళ్ళు వేల కోట్లు దోశారు. ఇది వాళ్ళ కుటుంబ చరిత్ర. వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడుతున్న మాటలే నేను గుర్తు చేస్తున్నా. ఎవరో ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, అది అర్థం కాలే. ఎవరో ఎమ్మెల్యే మాట్లాడుతున్నారు. ఇవాళ ఆ ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, అయ్యా కవిత గారే మొత్తం బయట పెట్టింది, హరీష్ రావే సాక్ష్యాలతో చెప్తున్నాడు, మరి ఏమో అర్థం కావడం లేదు. కవిత మాట్లాడుతుంది, ఇవాళ కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ఉద్యమం చేస్తే తెలంగాణ వచ్చినట్టు కవిత మాట్లాడుతుంది. ఈమె కూడా నేను ఉద్యమం ఉండే ఉద్యమంలో ఉన్నది వాస్తవమే, కవిత నేను ఉద్యమంలో ఉన్నది వాస్తవమే, కానీ మీ త్యాగాలు ఏంది అని అడుగుతున్నా నేను. కవిత ఏం చెప్తుంది, మేమంతా ఉద్యమం చేస్తే మీ ఇంటి నలుగురు ఉద్యమం చేస్తే తెలంగాణ వచ్చింది అనుకుంటున్నా. ఏంది, ఇవాళ పన్నెండు వందల మంది బిడ్డలు చనిపోతే వాళ్ళ త్యాగ పునాదుల మీద తెలంగాణ వచ్చింది. ఇవాళ తెలంగాణ ప్రజా సంఘాల చైర్మన్గా నేను, తెలంగాణ ఉద్యమకారులంతా కలిసి, ఉద్యోగ సంఘాలు, ఉద్యమకారులు, విద్యార్థులంతా కలిసి, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కలిసి ఉద్యమం చేస్తేనే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అది గుర్తుపెట్టుకోవాలి.
ఇయ్యలో ఒక ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, మొత్తము తెలంగాణ వచ్చింది అయిన మూలంగానే మేము దీక్షలు పట్టిన, మేము పార్లమెంట్లో మాట్లాడాము, మేము ఇక్కడ మాట్లాడాము, మా ఇద్దరి మూలంగాను లేకుంటే కేసీఆర్ మూలంగా నచ్చిందంటే అది ఉద్యమకాలను అవమానపరిచినట్టు. పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు జరిగింది, వాళ్ళ కుటుంబాలను అవమానపరిచినట్టు. జాగ్రత్త, మాట్లాడే ముందు మీ సొంత ప్రయోజనాల కోసం మాట్లాడుకోండి, మేము కాదనను. కానీ తెలంగాణ ఉద్యమకాలను అవమానపరిచినట్టు మాట్లాడితే మేము ఊరుకునే ప్రసక్తే లేదు. ఇవాళ పన్నెండు వందల మంది ఆత్మహత్య చేసుకున్నారు బలిదానాలు తెలంగాణ కోసం. వాళ్ళను అవమానపరిచినట్టు, వాళ్ళ కుటుంబాలను అవమానపరిచినట్టు మాట్లాడితే జాగ్రత్త బాగుండదు. కేసీఆర్ కొట్లాడితేనో లేకుంటే హరీష్ రావు కొట్లాడితేనో కేటీఆర్ కొట్లాడితే తెలంగాణ రాలే. లేకుంటే మీరు అమ్మే ఏ ఎమ్మెల్యే అయితే మాట్లాడాడో అయినా మాట్లాడితే తెలంగాణ రాలే. ఇవాళ మేము తెలంగాణ కోసం త్యాగం చేశాం, ఉద్యమాలు చేశాం. కోదండరాము, గజ్జల కాంతము, నేను, ఇవాళ దయాకరు, ఇవాళ పెడబెట్టి రవి, రాజారాము, ఇట్లా ఉద్యమానికి నాయకత్వం వహించాము. ఉద్యోగ సంఘాలు కూడా ఉద్యమానికి నాయకత్వం వహించాయి. అందరం కలిసి రాత్రి మగలు ఉద్యమం చేస్తేనే రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు దాకా ఉద్యమం చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అది గుర్తుపెట్టుకోవాలి. ఇచ్చింది ఎవరు? మా సోనియా గాంధమ్మ. సోనియా గాంధమ్మ తెలంగాణ ఇచ్చింది కాబట్టే కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండు. లేకుంటే తెలంగాణ ఇవ్వకపోతే అయినా ముఖ్యమంత్రి అయ్యేవాడు కాదు. కేటీఆర్ అంటోడు మంత్రి అయ్యేటోడు కాదు, హరీష్ రావు మంత్రి అయ్యేటోడు కాదు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, కవిత నీకు కూడా చెప్తున్నా. ఎందుకంటే మీరేదో ఉద్యమాలు చేస్తే తెలంగాణ చూడు కాదు. టీఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నాడు. ఒక్కసారి మీడియా మిత్రులకు, ప్రజలు మీడియా మిత్రుల ద్వారా, మీ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయడం కోసం చెప్తున్నా. ఇవాళ టీఆర్ఎస్ పార్టీని రెండు వేల ఒకటిలో పెట్టుకున్నాడు, తెలంగాణ కోసం పెట్టుకోలేనా? రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు. రాజకీయ పార్టీ గుర్తుపెట్టుకోవాలి. ఆ రాజకీయ పార్టీ పెట్టుకొని తెలంగాణ సెంటిమెంట్ను అడ్డు పెట్టుకొని రెండు వేల నాలుగు నుంచి పోటీ చేయడం మొదలుపెట్టాడు. తెలంగాణలో పోటీ చేసి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నాడు తెలంగాణ సెంటిమెంట్తోని. మంత్రి అయ్యిండు హరీష్ రావు, మంత్రి అయ్యిండు, వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యిండు పదకొండు మంది. తర్వాత మళ్ళా రాజీనామా చేసిండు. రాజీనామా చేసి తెలంగాణ కోసం త్యాగం చేసిండ్రా? కాదే. చెప్పండి ఎమ్మెల్యే గారు, కవిత గారు, మీరు చెప్పండి. ఒక మనిషి, ఒక ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, ఒక కవిత మాట్లాడుతుంది. ఏనన్నా మీరు రాజీనామా చేసిండ్రు, హరీష్ రావు రాజీనామా చేసి కేటీఆర్, మీరు అందరు రాజీనామా చేస్తే మళ్ళీ పోటీ చేయకుండా ఉన్నారా? మరి కేసీఆర్ రాజీనామా చేసిండు ఎంపీగా, మరి రాజీనామా చేసినోడు పోటీ చేయకుండా ఉన్నాడా? కాదే. మరి ఎట్లా త్యాగం చేసినట్టు? రాజీనామా చేసుడు, మళ్ళీ మూడు నెలల ఎలక్షన్లు, మళ్ళీ మళ్ళీ నిలవడు, మళ్ళీ గెలవడం.
అంటే ఇది తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి మోసం చేసుకుంటూ వచ్చింది తప్ప మీరు త్యాగం చేసి కొండ లక్ష్మణ్ బాపూజీ గారు అరవై తొమ్మిదిలో రాజీనామా చేసిండు ఎమ్మెల్యేగా మంత్రి పదవికి. నేను తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా నేను పోటీ చేయనని ఛాలెంజ్ చేసిండు. ఆయన చనిపోయేదాకా కూడా తెలంగాణ వచ్చే వచ్చినాకనే నేను మళ్ళీ పోటీ చేస్తాడు. కానీ తెలంగాణ వచ్చే ముందు కొండ లక్ష్మణ్ బాపూజీ గారు చనిపోయాడు. దాన్ని అంటారు త్యాగం అనేది. జయశంకర్ గారిది త్యాగం అంటారు. కానీ మీరు ఎక్కడ త్యాగం చేసారు నాకు అర్థం కాలే. వీళ్ళు మాట్లాడతారు వాళ్ళు ఏదో త్యాగం చేసినట్టు. పార్టీ కోసం, టీఆర్ఎస్ పార్టీని నిలబెట్టుకోవడం కోసం వాళ్ళు త్యాగాలు చేసుకున్నారు. పార్టీ అధికారం అధికారం కోసం వాళ్ళు పార్టీని నిలబెట్టుకోవడం కోసం ప్రయత్నం చేసింది తప్ప తెలంగాణ కోసం కాదు. తెలంగాణ కోసం మన త్యాగాలు లేదు. మరి త్యాగం ఉంటే కేసీఆర్ ఎప్పుడైనా జైలుకు వేయండా? త్యాగం అంటే ఏందయ్యా ఓ ఎమ్మెల్యే గారు, కవిత గారు, త్యాగం అంటే ఏంది? కేసీఆర్ ఎప్పుడైనా జైలుకు వేయండా? కేటీఆర్ ఎప్పుడైనా జైలుకు వేయండా? హరీష్ రావు ఎప్పుడైనా జైలుకు వేయండా? లేకుంటే కేసీఆర్ కుటుంబంలో ఎవడన్నా తెలంగాణ కోసం ఆత్మహత్య చేసుకున్నాడా? కాదే. మరి త్యాగం అంటే ఏంటి? అందుకోసమే త్యాగాల గురించి మాట్లాడకండి. త్యాగం అనేది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, రెడ్లు త్యాగం చేసి ఆత్మహత్యలు చేసుకున్నారు మాకు తెలంగాణ రాష్ట్రం కావాలని, దాన్ని త్యాగం అంటారు. తెలంగాణ ఉద్యమకారులంతా లాఠీ దెబ్బలు తిని తన్నులు తిని జైలుకు పోయిండ్రు, దీన్ని త్యాగం అంటారు, మా త్యాగం అంటారు. మీరు ఎక్కడనే త్యాగం చేసింది? త్యాగం చేసింది ఎక్కడా? మీరు ఎలక్షన్లు, ఓట్లు, సీట్లు రెండు వేల తొమ్మిది దాకా పోటీ చేసి రెండు వేల తొమ్మిదిలో రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీతోని మా పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకున్నారు. రెండు వేల పద్నాలుగు దాకా తెలంగాణ ప్రజలను మభ్యపెట్టుకుంటా, మోసం చేసుకుంటా ఇటు నిలబడడం, అటు రాజీనామా చేయడం, గెలవడం, రాజీనామా చేయడం, మళ్ళా మూడు నెలలకు నిలబడడం, ఇట్లా తెలంగాణ ప్రజలు కనిపించేశారు.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.